మీ పేరన్నా?
కిరణ్ అన్న, బొడ్డపాడు, వ్యవసాయం.
ఏ ఊరన్నా? ఏం చేస్తుంటారన్నా? రైతుల పరిస్థితి ఎలా ఉందన్న వైసీపీ హయాంలో?
ఆర్బీకే చుట్టూ తిరుగుతున్నారు జనం.
మరి ఇదే ఆర్థిక కేంద్రాలు ఓపెన్ చేసా ఉన్న రైతులకు అండగా ఉండటం కోసం ఏమైనా ఉపయోగం ఏమైనా ఉందంటారా?
రైతులకు అండగా ఏం లేదు, రైతులే అక్కడ ఉంటున్నారు అండగా ఆర్బీకే కాపాడటానికి.
అదే అన్న, ఇదే ఆర్థిక కేంద్రాల్లో రైతులకు కావాల్సినటువంటి దాంట్లో దొరుకుతాయి అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఏముంటాయి దాంట్లో?
పంట వేసుకున్న దగ్గర నుంచి అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు తోడుగా ఉంటాయి అన్నారు.
రైతు ఇంతకు ముందు ఎక్కడ ఉంటే అక్కడ అమ్ముకునేవాడు. ఇవాళ రైతు భరోసా కేంద్రం కాడ కూర్చొని కాపలా కాసుకుంటున్నాడు.
అప్పుడు చంద్రబాబు గారు హయాంలో అయితే పంట నష్టపోతే కొంత సబ్సిడీ ఇచ్చేవాళ్ళు అన్నారు. జగన్ గారు హయాం వచ్చినాక ఎలా ఉంది పరిస్థితి మరి?
అసలు జగన్ వచ్చిన పంట ఎక్కడ ఉంది అసలు జనాన్ని చేతికి? మన పండించిన పంటే మనకు లేదు అసలు. వాళ్ళు అమ్ముకోవాలో పారేసుకోవాలో కూడా తెలియట్లేదు.
అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలోనే కొన్ని జిల్లాల వారీగా మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలను కేంద్రానికి నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
ఆయన అన్ని విషయాల్లోనూ మౌనంగానే ఉంటారు. ఈ విషయం ఏముంది?
అదేవిధంగా చూసుకుంటే మన రాష్ట్రంలోనే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారని చెప్పి ఎన్సీఆర్పీ ర్యాంకింగ్స్ ప్రకారం తెలియదన్న. ఈ ఆత్మహత్యలు ప్రధాన కారణాలు ఏమంటారు?
మనం పండించిన పంట మనం అమ్ముకోలేకపోవటమే మనకి ఇది.
అదే అన్న.
వేరే కారణం ఏముంది? పంట పండపోవటం బాధ అయితే పండింది కూడా మనం అమ్ముకోలేకపోతున్నాం.
అదే అన్న. అదేవిధంగా ఇదే రైతు భరోసా కేంద్రాల్లో ఒక తేమ శాతం చూపిస్తున్నారని చెప్పి, అదేవిధంగా మిల్లర్స్ దగ్గరికి వెళ్తే అక్కడ ఒక తేమ శాతం చూపిస్తున్నారని చెప్పి రైతులు పంట అమ్ముకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి అంటున్నారు. అది
మీరు ఇప్పుడు ఆర్బీకేకి వెళ్తే ఇప్పుడు ఎంతమంది కావాలో అంతమంది రైతులు దొరుకుతారు. మీరు చూస్తే మీకే తెలుస్తుంది వాళ్ళ బాధ ఏంటనేది. చదువు రాని వాళ్ళు చాలామంది రైతులు అంటే చదువుకున్న రైతులు బోలంతమంది ఉన్నారు. వాళ్ళకి ఏం తెలుసు ఆన్లైన్ ఆఫ్లైన్ ఈ తేడా శాతం ఈ తేమ శాతం ఎవరో తెలుసు?
అదే.
వాళ్ళు చెప్పిందే మనం వినాలి, వాళ్ళు రాసిందే మనం తీసుకోవాలి.
అదేవిధంగా మరి రైతు భరోసా అనే కొంత సర్టెన్ అమౌంట్ వేస్తారంటున్నారు, అది ఎంతవరకు పడుతుంది? పడినటువంటి అమౌంట్ పంటకి ఎంతవరకు సరిపోతుంది మీకు?
మనం పండించింది మనం అమ్ముకుంటే ముందు ఆ భరోసా ఇయ్యక్కర్లా, మన పంట డబ్బులు మనకు వస్తే చాలు. ఇవాళ ఆర్బీకేలో బియ్యం వేసి వడ్డేసి ఇవాళ ఆ డబ్బులే రాలా. ఈ వడ్డీకి కూడా చాలు ఈ డబ్బులు.
అదే
రైతు సంవత్సరం మొత్తం పంట పండేటానికి వడ్డీలు తెచ్చి బతుకుతాడు, ఆ వడ్డీకి రావయ్యి.
అదేవిధంగా పంటకు సంబంధించినంత వరకు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏమీ చేయని పరిస్థితి ఏర్పడుతుంది వైసీపీ హయాంలో. చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి దాన్ని పట్టించుకునే పరిస్థితి. పోలవరం ప్రాజెక్ట్ లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ తీసుకొస్తే పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు, ఒకరు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు అయినా కానివచ్చు, ఇప్పుడు అంబటి రాంబాబు గారు అయినా కానివచ్చు, అసలు ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదు. దాని మీద మీరేమంటారండి?
అసలు ఎన్నిసార్లు వెళ్ళారు ఆ పోలవరం కాడికి? బాబు గారు ఉండగా ప్రతి సోమవారం పోలవరం మీద రివ్యూ ఉంది, దాన్ని ప్రత్యేకంగా విజిట్ చేసేవాళ్ళు. 70% పూర్తి చేశారు, 30% కట్టలేకపోయారు. ఇద్దరు మంత్రులు వచ్చినట్టు, ముగ్గురు మంత్రులు వచ్చినట్టు.
మూడు రాజధానులు ఏకీభవిస్తారు మీరు?
ఇప్పుడు హైదరాబాద్ రాజధానిగా నాలుగోది మర్చిపోయారు మీరు.
4 రాజధాని.
నాలుగు రాజధానులు మనకు ఇప్పుడు హైదరాబాద్ కావాలి.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మద్యపాన నిషేధం చేస్తే తప్ప ఓట్లు ఆడడానికి రానన్నారు, దాని మీద మీరేమంటారు?
మీరు చూస్తానే ఉన్నారుగా. ఇంకే
ఇదే మద్యం మీద ఏడాదికి వచ్చేసరికి 30 నుంచి 40 వేల కోట్లు ఓన్లీ మద్యం వల్లే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు? దాని మీద మీరేమంటారు?
తాడేపల్లి ప్యాలెస్ క్యాన్సిల్ అవుతుంది కానీ ప్రజల ఆరోగ్యం మాత్రం పోతుంది.
అదే అన్న.
పిచ్చి మందు తాగి పిచ్చి ప్రవర్తనలని జనాలు చాలామంది చాలా చేస్తున్నారు.
ఇదే జగన్ గారు పాదయాత్ర చేసిన సమయంలో కానివచ్చు, ఆయన మేనిఫెస్టోలో కానివచ్చు, ఇచ్చిన హామీలను నెరవేర్చారంటారు.
ఎక్కడ నెరవేర్చారు? మీరు అన్న మద్యపాన నిషేధం ఒకటి తీసుకోండి, ఆ నవరత్నాలు అది ఒకటేగా, మరి చెయ్యాలి కదా. చేసే ఎలక్షన్కి వెళ్తా అన్నారు, చేయలేదుగా. మరి
ఎక్కువ మంది ఎంపీలను కనుక ఇస్తే కేంద్రం అడ్వాన్స్ చేసే ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, దాని మీద మీరేమంటారు?
చూశారుగా మీరు, 23 మంది ఎంపీలు ఇచ్చారు, 22 ఎంపీలు ఇచ్చారు, ఏం చేశారు? కనీసం అడిగారు ఎప్పుడన్నా? ఆ ఊసే లేదు కదా ఇవాళ వరకు.
ఇప్పుడు వచ్చేసరికి మొన్న జరిగినటువంటి సభ ఎంతవరకు సక్సెస్ అయిందని చెప్పి అనుకోవచ్చు మీరు?
ఏం చెప్పండి,
మన చిలకలూరుపేటలో జరిగింది కదన్న, మోడీ గారు వచ్చారు. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారు, pawan kalyan గారు సభ.
నేను ఆ సభకి వెళ్తానికి 20 కిలోమీటర్ల దూరంలో ఆగిపోయాను, నేను వెళ్ళలేకపోయాను. అది ఎంత సక్సెస్ అనేది చెప్పలేమన్నమాట. ఆ రకంగా సక్సెస్ సభ అది. ఒక స్టేజీ కాడ అంతమంది నిండిపోయినా కూడా 1% అక్కడ ఉన్నారు, ఇంకా 90% జనం ఇంకా బయట ఉన్నారు ఆ స్టేజీకి వెళ్ళలేక. ఆ జనానికి ఎంతైనా నేను అక్కడ కనుక్కున్నా కూడా మా 40 ఏళ్ళ మా రాజకీయంలో మేము చూసినప్పుడు ఇలాంటి ఈ ఊరికి ఇలా జనం అనేది మేము ఎప్పుడు చూడలేదన్నారు, ఏ సభ చూడలేదన్నారు. అంత కన్నుల పండగగా జరిగింది సభ.
అదే అన్న. ఇంకో విషయం ఏంటంటే ఈసారి కనుక జగన్ గారు అధికారంలోకి వచ్చినట్లయితే మీరు ఏమైనా ఆస్తులు కొనుక్కుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయి అంటున్నారు, జిరాక్స్ కాపీలే మీకు ఇస్తామంటున్నారన్న, దాని మీద మీరు ఏమంటారు?
అసలు ముందు గెలవాలి కదా. ఈ రాష్ట్రానికి chandrababu naidu గెలుస్తాడు. జనానికి అన్నీ తెలుసుకున్నారు, ఒక ఛాన్స్ అన్నందుకు ఎంత ఇబ్బంది పడ్డారో జనం చూశారు. రేపు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు.
అదేవిధంగా అమ్మఒడి పేరుతో ప్రతి ఒక్క తల్లిల అకౌంట్లో 15,000 రూపాయలు వేస్తా ఉన్నారు ఏడాదికి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, అది ఎంతవరకు సాగుతుంది?
ఏ లేదుగా, ఒకరు 15,000 ఫస్ట్ వాళ్ళు ఎంతమందికి అన్నారు, కానీ ఒకళ్ళకే అన్నారు. ముందు 15,000 అన్నారు, మళ్ళీ 13 అన్నారు, మళ్ళీ 1000 రూపాయలు మెయింటెనెన్స్ అన్నారు, మళ్ళీ ఒకళ్ళు పడతల్లా. ఇప్పుడు ఎన్ని బట్టలు నొక్కారు? ఇప్పుడు బన్నీయా ఒక 7-8 బట్టలు నొక్కున్నాయి, ఏం పడలేదు కదా.
అదేవిధంగా కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉంది? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కావచ్చు, ఇలా ప్రతి కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉందంటారు?
అసలు ఏమున్నాయి వాళ్ళకి?
ఏ లోన్ ఒక లోన్ పేరు చెప్పమనండి, ఒక కార్పొరేషన్ నుంచి ఈ లోన్ ఇచ్చామని చెప్పమనండి ఎవరికన్నా, ఏ బీసీకి కానీ ఎస్సీకి కానీ ఏం లేదు కదా.
బీసీలను అగ్రగామిగా చేసింది మేమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
ఏ పలానా దాంట్లో ఏ దాంట్లో చేశారు బీసీని? ఏ బీసీని ఒక అభివృద్ధిలోకి తీసుకెళ్ళారు చెప్పండి.
అదేవిధంగా బీసీలకి ఇచ్చేసేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, 217 చట్టం ఏదో తీసుకొచ్చారు, దాన్ని రద్దు చేస్తామని చెప్పి చంద్రబాబు గారు ప్రకటన ఇవ్వడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది, దాన్ని ఎలా చూస్తారు?
బాబు గారు చెప్పారంటే చేస్తారు.
అదేవిధంగా
ఆయన ఆలోచన, ఆయన అన్నీ ఆలోచించే ఒక మాట ఇస్తారు, ఆ మాటకు కట్టుబడి ఉంటారు.
సూపర్ 6 పేరుతో మినీ మేనిఫెస్టో ఒకటి ప్రజల్లోకి ఎంతవరకు చేరువవుతుంది అంటారు మీ దీని ప్రకారం?
ప్రజలు మేనిఫెస్టో కన్నా బాబు గారే గెలవాలని జనం మాకు చెప్తున్నారు. ఈ పథకాలు కాదయ్యా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన చూడాలనుకుంటున్నాం అంటున్నారు.
అదేవిధంగా మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు వైసీపీ ఎమ్మెల్యే కళ్యాణ్ అనిల్ కుమార్ గారు ఎంతవరకు తిరిగారు ప్రజల్లో, ప్రజల యొక్క సమస్యలు ఎంతవరకు అడిగి తెలుసుకున్నారు?
ఎలక్షన్ వరకు ఆయన ఎప్పుడు కనపడలే మళ్ళీ. ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ తిరుగుతున్నారు బాగా.
ప్రధానంగా మీ నియోజకవర్గంలో మీ మండలంలో సమస్యలు ఏమున్నాయంటారు?
రోడ్లు చూసారుగా, మీరు వచ్చి ఉంటారు కదా, మా రోడ్లో సగం వేసి ఉంటుంది, సగం ఆపు ఉంటుంది, సగం వేసి ఉంటుంది, మళ్ళీ వేసిన రోడ్లోనే సగం మొక్క పగల తీసి ఉంటుంది.
తాగునీటి సమస్య ఉందా?
తాగునీటి సమస్య ఉంది కానీ తక్కువే, అంత ఇబ్బందికరమైనది కాదు.
డ్రైనేజ్ ఎలా ఉంది?
డ్రైనేజీలు వరస్ట్, రోడ్లు, డ్రైనేజీలు, వంతెనలు ఇవన్నీ దరిద్రంగా ఉన్నాయి. అవి ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి.
అదన్న. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి 45 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామంటున్నారు బీసీలకి. మన చంద్రబాబు గారు హామీ ఇవ్వడం జరిగింది, అది ఎలా చూస్తారు?
చంద్రబాబు గారు ఇదే ఆలోచన చాలామంది అడిగారు, ఎలా ఇస్తారని. ఆయనకున్న తెలివితేటలతో ఆయన చెప్పిన విధానానికి అందరూ ఇదయ్యారు. ఖచ్చితంగా ఇస్తారు ఆయన. ఆయన ఏదన్నా ఇందాక చెప్పాను కదా, ఆయన ఏదన్నా ఆలోచించే చేస్తాడు, ఇవ్వగలిగిందే పథకమే పెట్టారు ఆయన.
అదేవిధంగా నిరుద్యోగుల సంఖ్య బాగా పెరిగిపోయింది ప్రస్తుతానికి, దాని మీద మీరేమంటారు?
చూశారు కదా మీరు, మనకు amaravati పూర్తి అంటే ఎంతో కొంత ఉద్యోగాలు వచ్చాయి. ఇవాళ ఏమీ లేవు మనకి. ఇవాళ ఎవరు పెట్టిన ఉన్నాయే పోతున్నాయి మన దగ్గర నుంచి. బాబు గారు వస్తే కంపెనీలు వస్తాయి, మనకు అన్నీ అభివృద్ధిలోకి వెళ్తాం, అందరికీ ఉద్యోగాలు కల్పిస్తానంటున్నారు, నిరుద్యోగ వృత్తి ఇస్తానంటున్నారు. వచ్చే వరకు తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఈ రాష్ట్రానికి ఆయన వస్తేనే కంపెనీలు వస్తాయి.
సంబంధించినంత వరకు మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నాం కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు అంటే, సంబంధించినంత వరకు IT శాఖ పరిశ్రమ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు IT పరిశ్రమ గురించి ఇంతవరకు పట్టించుకున్న పరిస్థితి, దాని మీద మీరు?
మరి అలా అనుకుంటే చదువులు ఆపేయచ్చుగా, అందరూ చదువుకుని ఏం చేస్తాం మరి? ఆపేస్తే పోద్ది కదా, స్కూళ్ళు అన్నీ మూసేస్తే అసలు ఆ శాఖే ఉండదు, ఏ బాధ ఉండదు కదా మనకి. చదువుకుంటామంటే అన్ని చోట్ల చదువుకుంటున్నారు, అందరికీ ఉద్యోగాలు ఉంటాయి కదా, ఏదో ఒక ఉద్యోగం ఉంటుంది, మనం కల్పించాలి. కంపెనీ తీసుకొచ్చో లేకపోతే ఏదైనా పెట్టుకోనో, వాళ్ళ పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసుకోమని ఏదో రకంగా కల్పించాలి వాళ్ళకి. అలాంటి చదువు మానేయలేం కదా.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఎలా ఉందంటారు? ఇప్పుడు janasena, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కింద ఇక్కడ వచ్చేసరికి మీకు వర్లకుమార్ రాజా గారికి ఇవ్వటం జరిగింది సీటు. ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గం?
పామర్రు కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు వరకు జరిగిన 3 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ గెలవల, ఒకసారి తక్కువతో ఓడిపోయాం. కానీ ఈసారి అతి భారీ మెజారిటీతో వర్ల కుమార్ రాజా గెలవబోతున్నాడు. chandrababu naidu గారు ఆయన మీద ఉంచిన నమ్మకానికి ఏమాత్రం తీసిపోకుండా కష్టపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నా ఈ పామర్రు నియోజకవర్గంలో ఉన్నారంటే అది ఒక్క వర్ల కుమార్ రాజా గారే.
అదేవిధంగా ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నారు మీ నియోజకవర్గంలో, అందరికీ ఇవ్వడం జరిగిందా?
అవన్నీ గెలిచినాక వర్ల కుమార్ రాజా గారు ఇవ్వబోతున్నాడు. తెలుగుదేశం అధికారం వచ్చినాక ఆయన చేత్తో ఇస్తాం, వీళ్ళు ఎవరు ఇవ్వలేరు.
అన్నా క్యాంటీన్ కూడా తీసేశారు కదా చంద్రబాబు గారు.
అన్నా క్యాంటీన్ తీసేశారు. ఇప్పుడు పామర్రు నియోజకవర్గంలో సొంతంగా పెట్టి మనమే పెడుతున్నాం భోజనాలు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి వైసీపీకి సంబంధించినంత వరకు కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలని ఎంపీల కింద ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా? అదేవిధంగా ఎమ్మెల్యేలను కూడా వేరే నియోజకవర్గాలకు బదిలీ చేస్తున్నారు, వాళ్ళు అది ఎలా ఉంటుందంటారు?
అదే ఇక్కడ గెలవని అక్కడ గెలుస్తాడా? ఏం లేదు, ఊరినే అటు ఇటు మార్చామని చెప్పడం తప్ప ఏం ఉపయోగం ఏం లేదు.
మరి 170 సీట్లు 170 సీట్లు వస్తాయంటున్నారు కదా.
చూద్దాం 175 ఎవరికి వస్తాయో. మేము కూడా పులివెందులు గెలుస్తాం.
అదే అన్న. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి దస్తగిరి గారు కూడా బాబాయిని ఎవరు హత్య చేశారు అని చెప్పి ప్రచారం చేయమంటున్నారు వైసీపీ వాళ్ళని. దాని మీద మీరేమంటారు?
బాబాయిని
హత్య చేసింది ఎవరో అని చెప్పి చెబుతూ ప్రచారం చేయమంటున్నారు దస్తగిరి గారు, దాని మీద మీరేమంటారు?
అది అందరికీ తెలిసిందే, కొత్తగా ప్రచారం చేయక్కర్లా. సిబిఐయే పారిపోయింది, ఇంకేం చేస్తుంది దాని గురించి ప్రచారం?
ఇదే షర్మిల గారు కూడా జగన్ గారిపై చేస్తారని వ్యాఖ్యలు ఎలా చూస్తారు?
చూస్తున్నాం కదా, మనకి చెప్పేదేం లేదు. ఆమె సొంత అన్న మీద ఆమె ప్రచారం చేస్తుంది. మనం తప్పు అనాల్సిన అవసరం ఇంకో మనం అసలు మనం మాట్లాడక్కర్లా జగన్మోహన్ రెడ్డి గురించి. వాళ్ళ కుటుంబీకులే మాట్లాడుతున్నారు, ఓటేయద్దు, ఈ ప్రభుత్వాన్ని గెలిపించొద్దు అని వాళ్ళే చెప్తున్నారు.
అదేవిధంగా ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పుకోవచ్చు.
మీరు వాడు పుట్టే పిల్లల ఒకటే మాట చెబుతాడు, chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అని ఈ రాష్ట్రం బాగుపడుద్ది.
అదేవిధంగా ఇదే chandrababu naidu గారు మన బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల సంబంధించినంత వరకు మైనారిటీ వర్గాలు ఎవరు తెలుగుదేశానికి మొగ్గు చూపట్లేదని చెప్పి వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ చేయటం, తర్వాత వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది.
ఇది సోషల్ మీడియాలో మీరు చెప్పండి. 2014 ఎలక్షన్లో కూడా బీజేపీ, janasena, టీడీపీ పొత్తుతోనే పోటీ చేశారు, అధికారంలోకి వచ్చారు. ఏ కులానికన్నా గొడవ పెట్టాడు chandrababu naidu గారు? ఏ మతం అన్న గొడవలు జరిగినాయా? హైదరాబాద్లో కులం మతం గొడవలు లేకుండా చేసిందే chandrababu naidu గారు. కులాన్ని మతాన్ని ప్రోత్సహించే వ్యక్తి chandrababu naidu గారు కాదు. అన్ని కులాలను కలుపుకెళ్ళే వ్యక్తి chandrababu naidu.
అదే thank you.